హాయ్ నమస్తే అండి, నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ ఒక డిఫరెంట్ వంకాయ నారు నేను చూసిన అండి.
కత్తిర.
ఇదైతే నేను అసలు నిజంగా హైలైట్. ఇది ఎరువు కాలేకపోతే అసలు ఏంది నాకు అర్థం కాలేదు.
అన్న సీడ్లే అన్న విత్తనమే అన్నది. విత్తనం ఇప్పుడు అమ్మ 2 సంవత్సరాల నుంచి కంటిన్యూ వాడుతుంది ఎరువు కానీ గింజలు పక్కకేసి ఇటు
అరే రే రే రే, నిజంగా అసలు గ్రేట్. అసలు నేను నువ్వు చూసినావు కదా, నేను నా వీడియోలు పెట్టుకుంటే అప్పుడప్పుడు ఇంత చూసింది హైలైట్.
అదే నేను చూస్తే వస్తుంది.
నేను నిజంగా చెప్తున్నా, ఇది ముళ్ళది గింత ఉండడేంది.
అక్కడ ఒకటి ఉన్నట్టు
అబ్బబ్బబ్బా,
కింద తెంపినట్టున్నది అమ్మ.
చెప్పని
ఒక్కటి సరిపోతే కూరకి.
హైలైట్ ఇది. ఓకే,
కత్తి
ఎంత మరి దాన్ని మళ్ళీ ముద్దుగా పెంచుతున్నట్టున్నారు మీరు.
ఏ
ఇంకా
ఇది వరకు అంటింది అన్న అమ్మ కూర. మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా.
కొంచెం ఇత్తనం అయితే పోనీ, ఏదైనా ఒక పండు
ఇది విత్తనంలే అన్న, గట్టిగా అయింది కాయ కూడా.
మరి అది ఉండొచ్చా ఇప్పుడు? మరి ఇత్తనం అంటాను
ఉండొచ్చు.
ఉండొచ్చు అన్న.
ఊరిపోయిందా?
చాలా ఒకటి ఇంకొంచెం
సరిపోతుంది, అంత పెద్ద తెంపుతాను ఇంకేందుకు,
కూర్చుండే.
జాగ్రత్త,
కొంచెం ఇట్లా పట్టుకున్నాను ఇంకోటి
సరిపోతుంది సరిపోతుంది. సిన్ ఎందుకు మళ్ళీ మీకు
ఉన్నదన్న ఇది. ఏ కాస్తూనే ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి, వెనక కూడా ఉన్నాయి ఇంకొక చెట్టు.
అవునా? అసలు ఈ ఇత్తనం ఎక్కడ తెచ్చినావు కానీ దీన్ని బూడగొట్టకు కొంచెం జర.
సరే సరే అన్న, ఒక కవర్ చెప్పా, ఒక్క నిమిషం కవర్ వేసి కవర్ చెప్ప, కవర్లో వేసి ఇస్తాను.
ఇది ఆ పెద్ద కాయలు కూడా గింజలు వెళ్తాయి.
ఇది చూడండి, ఇది ప్రస్తుతానికైతే మనం దీన్ని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చిన. ఇది ముళ్ళొంకాయ అయినా కానీ చాలా పెద్ద సైజు ఉన్నదండి. ఇది కొంచెం ముదిరిపోయింది కదా అని చెప్పేసి గింజల కోసం ప్రయత్నం చేసే విధంగా ఈ విధంగా నేను ఇన్ని రోజులు ఆరబెట్టిన దీనిలో గింజల్ని ఇక చూడండి. ఒకవేళ అవకాశం ఉంటే మాత్రం దీనిలో విత్తనం రావాలనే ఉద్దేశంతో ఈ విధంగా ప్రయత్నం చేస్తాను. కనీసం ఎన్నో కొన్ని వచ్చినా చాలు.
సైజు మాత్రం ముళ్ళొంకాయ అసలు చిన్నగా ఉంటాయి, కానీ ఇంతకుముందు నేను వీడియోలో చూసిన కదా ఎంత పెద్దగా ఉన్నాయంటే ఇవి.
అటు దిగుతాను.
ఈ విధంగా మనం తీసినాం కదా, వీటిని ఎండబెట్టి నారు పోస్తే ఎన్నో కొన్ని మనకు సక్సెస్ అయినా బాగానే ఉంటుంది. చూద్దాము. ఓకే అండి, ఇది మీరు గమనించినట్టయితే ఇదంతా అరటి దుంగలండి. ఇదంతా నేను ఒకసారి మీకు క్లియర్గా చూపించిన, దీన్ని లేచింది. ప్రస్తుతానికైతే అది గంతేస్తే ఎరువుగా మారి గిదే అయింది. కాకపోతే విషయం ఏంటంటే ఇప్పుడు ఈరోజు మాత్రం మనం మొత్తం ఓన్లీ పైన మట్టి లేసినా కూడా ఒకవేళ మొలక రాదు కాబట్టి ఇది కొంచెం కెలగిస్తున్నా నేను. ఇది చేసి నేను దీంట్లో మాత్రం కొంచెం నేను ఇది చూడండి, నేను దీన్ని వంకాయ, నేను హైబ్రిడ్ వంకాయ అని చెప్పిన కదా, ఇది ముళ్ళొంకాయ పెద్ద సైజు ఉన్నది. నేను రీసెంట్గా నిన్న మాత్రం దీన్ని తీసి ఎండబెడదామని చెప్పేసి పైన పెట్టినండి. కాకపోతే బ్యాలకి ఏంటంటే గింజలు మొత్తం ఆల్రెడీ కోళ్ళు తినేసినాయి. ఇవి కూడా తింటాయనే ఉద్దేశంతో నేను ఏదైతే అదే అయిందని ఎన్నో కొన్ని మొలకలు రావాలంటే మాత్రం ఇన్ని గింజలు వేసిన కనీసం ఒక 10 చెట్లు అయినా రావాలి, చూద్దాము. గట్టిగా ఉన్నదండి ఇదంతా.
సో కంప్లీట్గా ఎండితే మాత్రం బాగానే ఉండు, చూద్దాంలే. చేసిన తర్వాత ఈ పైన పైనది కప్పుదామా. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవకాశం ఉంటే మాత్రం పెరటి తోటల్లో ఈ విధంగా కోళ్ళను పెంచుకోండి. Thank you అండి, thank you.